Hi friends, welcome to mydreamsworld. Veera కోపంగా విక్రమ్ వైపు చూస్తూ, ఏయ్ నువ్వెందుకు వచ్చావు అసలు? నేనంటేనే గిట్టదు, మరెందుకు మా ఇంటి చుట్టూ తిరుగుతావు అని అడిగాడు కోపంగా. నేనేమీ నీ కోసం రాలేదు, నా కూతురు కోసం, నాకు పుట్టబోయే మనవరాలి కోసం వచ్చాను అన్నాడు అంతకన్నా కోపంగా. అదేం కాదు, మీరంతా వచ్చేది ఒకటే ఉద్దేశం కోసం. మీకు జాన్ అంటే ప్రేమ ఉంది, నాకు లేదు అని ఏదో విధంగా నిరూపించాలని అన్నాడు వీరా. అదేం లేదు వీరా, అలా ఎందుకు చేస్తాం, మా అందరికీ తనెంతో నువ్వు అంతే అన్నాడు తాతయ్య. నో నో, అసలు అలా కంపేర్ చేయకండి నాన్న. నా విసి బంగారం ఎక్కడా, వీడెక్కడా? అది పిచ్చిది కాబట్టి వీడిని భరిస్తోంది అన్నది సుచిత్ర. అంతే, వీరాకి కోపం పీక్స్కి వెళ్ళింది. కోపంతో సుచిత్ర వైపు వెళ్ళబోతుంటే విశిష్ట, తాతయ్య ప్లీజ్ అందరినీ తీసుకెళ్ళు అంటూ రిక్వెస్ట్ చేసింది. అంతలో సుచిత్ర, చూడు నువ్వు రాకముందు అందరం ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశాం, నువ్వు వచ్చావు అంత చెడగొట్టావు, నువ్వు మా లైఫ్లోకి రావడమే మా బ్యాడ్ లక్ అన్నదో లేదో విశిష్టకి కోపం వచ్చింది. అంతే, తాతయ్య అని అరిచింది. ఆయన రియాక్ట్ అయ్యి, సుచి నోరు మూసుకుని కదులు, వాడేం బ్యాడ్ లక్ కాదు, ఇంకో మాట ఎక్కువ మాట్లాడకుండా కదులు అంటూ సుచిత్ర చేయి పట్టుకుని బరబరా లాక్కెళ్ళాడు. సిద్ధుకి ఏం చెయ్యాలో తోచలేదు. ఎందుకో వీరా మీద కోపం రావడం లేదు. అందుకే వైషు చేయి పట్టుకుని కామ్గా బయటకు వెళ్ళిపోయాడు. సురేంద్రకి అసలు వెళ్ళాలనిపించడం లేదు. విమ్ము అంకుల్ వెళ్తున్నవాడు కాస్త ఆగి విశిష్ట వైపు చూస్తూ, విసి నీకు పుట్టబోయే బిడ్డని మాకిచ్చేయి, లేకపోతే వాడు కూడా ఇదిగో ఇలాగే రౌడీనో గూండానో అవుతాడు, ఆ తర్వాత నువ్వు జీవితాంతం ఏడుస్తూనే ఉండాలి అంటూ అన్నాడు. అంతే, వీరా ఫాస్ట్గా వెళ్ళి విమ్ము అంకుల్ షర్ట్ పట్టుకున్నాడు. ఏం వాగావ్? నాకు పుట్టబోయే గురించి నీకెందుకు, నాకు తెలుసు ఎలా పెంచాలో అంటూ కోపంతో చూస్తుంటే విమ్ము అంకుల్, ఆ తెలుసు, బాగా తెలుసు, ఇంటికి వచ్చిన వాళ్ళని సరిగ్గా రిసీవ్ చేసుకోవడం కూడా రాదు, ఒక మంచి లేదు మర్యాద లేదు, మేనర్స్లెస్ బ్రూట్ అన్నాడు. అంతే, వీరా విమ్ము అంకుల్ గొంతు పట్టుకున్నాడు. విశిష్ట కంగారుగా వచ్చి ప్లీజ్ వదులు అన్నది. సురేంద్ర, కాళీ, సింహ వీరాని బలంగా లాగారు. విమ్ము అంకుల్కి చుక్కలు కనిపించాయి. బయట నుంచి తాతయ్య సుచిత్ర లోపలికి వచ్చారు కంగారుగా. విమ్ము అంకుల్ గొంతు పట్టుకోవడం చూసి సుచిత్ర వెళ్ళి వీర చెంప మీద ఒక్కటి పీకింది. అది చూసి విశిష్ట, అత్తా ఎంత ధైర్యం నీకు, నా భర్తనే కొడతావా అంటూ విమ్ము అంకుల్ వైపు చూసి, జరిగిన దానికి సారీ నాన్న, కానీ మీరు కూడా నా భర్తని అలా మాట్లాడటం ఏం బాగోలేదు అన్నది. సురేంద్రకి పిచ్చ ఆశ్చర్యం వేస్తుంది విశిష్టని చూస్తుంటే. బాగుందే, మేమేమో నీకోసం ఎగేసుకుంటూ వచ్చాం, నువ్వు మాత్రం ఇంత చేసినా నీ భర్తని ఒక్క మాట అనవు, మమ్మల్ని అననీయవు, బాగా బుద్ధి చెప్పావు అంటూ విమ్ము అంకుల్ భుజంపై చెయ్యి వేసి, పదన్నయ్యా ఇంకెందుకు ఇక్కడ, వీడు దీన్ని ఎప్పుడో మార్చేశాడు అని సుచిత్ర అనగానే, ఓరిని ఇందాకేగా ఇద్దరికి పోలికే లేదు అన్నావు అనుకున్నాడు చిట్టిగాడు. విమ్ము అంకుల్, ఇదంతా కాదు కానీ విసి పద మాతో పాటు, నీ డెలివరీ అయ్యాక బేబీని మాకిచ్చేసి వెళ్దువు అన్నాడు. విమ్ము ముందు పద, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అన్నాడు తాతయ్య. ఏంటి, నా భార్య నీ ఇంటికి వచ్చి ఉండాలా? తర్వాత నా బిడ్డను నీకివ్వాలా? ఏం మాట్లాడుతున్నావు? అసలు మేమిక్కడ ఉంటే కదరా నీ ఇంటికి రావడానికి. మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాం. ఈ జన్మలో మీ ఎవరి నీడ నా జాన్ మీద నా బిడ్డ మీద పడనివ్వను. గెట్ అవుట్ అని అరిచాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా కామ్గా ఉండేసరికి సుచిత్రకి ఇంకా కోపం పెరిగింది. రా అన్నయ్యా, మనకేం గతి లేక రాలేదు అంటూ విమ్ము అంకుల్ చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. విసి, మేం బయలుదేరుతాం అంటూ అందరి వైపు చూశాడు కాళీ. ఒక్కొక్కరు వెళ్ళిపోయారు. సురేంద్ర వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాడు. చిట్టి, నువ్వు కాళీ అన్నతో వెళ్ళు, రేపురా అన్నది విశిష్ట. చిట్టి కూడా వెళ్ళాక వీరా డోర్ వేసి విశిష్ట వైపు కోపంగా చూసి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. విసి తన వెనకే వచ్చి హగ్ చేసుకుని I'm sorry అన్నది. వీరా వెంటనే తన వైపు తిరిగి హగ్ చేసుకుని, అది కాదు జాన్, నువ్వెందుకు డ్యాన్స్ చేశావు? నాకు చాలా కోపం వచ్చింది నీ మీద అన్నాడు. నేను సారీ చెప్పింది అందుకే అనగానే, అసలు వీళ్ళెవరూ వద్దు జాన్, ఎప్పుడు ఏదో ఒక గొడవ. మీ అయ్య చూసావా ఎలా వాగాడో? ఇప్పటికైనా అర్థం చేసుకో. వాళ్ళకి ఎంతసేపు నిన్ను నా నుంచి దూరం చేయాలనే ఆలోచనే, ఇప్పుడు ఏకంగా మన బేబీని కూడా అంటూ కింద మోకాళ్ళ మీద కూర్చుని విశిష్ట పొట్ట మీద ముద్దు పెట్టి, ఓయ్ వస్తూనే తుఫాన్ తెచ్చావా అంటూ నవ్వి, చూసావా ఆ విమ్ము గాడికి ఎంత టెక్కో, నువ్వు పుట్టాక చెప్తా వాడి సంగతి అన్నాడు. విశిష్ట నవ్వి, సరే ఇంటికి విలియమ్స్ ఎందుకో అంత అర్జెంటుగా రమ్మన్నాడు అంటూ బెడ్ మీద కూర్చుంది. అదే ఆ సంతోష్ని రంగనాథ్ని వదిలేయమని చెప్పా, వదిలేస్తుంటే ఆ రంగనాథ్ నేను వెళ్ళను, ఒకసారి వీరాని పిలవండి, అర్జెంటుగా మాట్లాడాలి అన్నాడంట. విలియమ్స్ ఎంత చెప్పినా వెళ్ళను అనడంతో నాకు ఫోన్ చేశాడు అనగానే విశిష్ట కంగారుగా, మరి నీతో మాట్లాడా అని అడిగింది. వీరా షర్ట్ తీసి, నేను వెళ్ళేసరికి ఆ సంతోష్ లాక్కుపోయాడు, అయితే రేపు మార్నింగ్ మీటింగ్ ఉంది, చాలా కాన్ఫిడెన్షియల్ అంటూ విలియమ్స్ ఫోన్లో చెప్పినవి చెప్పాడు. అన్నీ విని విశిష్ట, అయితే రేపు మార్నింగ్ వెళ్ళిపోవాలా అంటూ వెనక్కి వాలింది. ఇద్దరం వెళ్దాం సరేనా అంటూ లిప్స్ అందుకుని చేతులు లాక్ చేశాడు. ఇప్పుడా అంటూ తోస్తుంటే, బాగా టయర్డ్ అయ్యాన్రా, అర్థం చేసుకో అంటూ తనని ఆక్రమించుకున్నాడు. వెంటనే కాలింగ్ బెల్ మోగింది. టక్కున లేచి, అయిపోయాడు నా కొడుకు, ఎవడైనా సరే టైంకి తగలెడతాడు అనుకుంటూ షర్ట్ వేసుకోకుండా ప్యాంటుతోనే వెళ్ళాడు. విశిష్ట లేచి తన వెనకే వచ్చింది. వీరా కోపంగా డోర్ తీసేసరికి సురేంద్ర లోపలికి వచ్చి విసి అంటూ సడన్గా వీరా వైపు చూశాడు. స్వస్తిక్ సింబల్ అంతే, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అయ్యాయి. రా అని నోట్లో మాట అలాగే ఉండి షాక్తో కళ్ళు తిరిగి పడిపోయాడు.
సురేంద్ర కింద పడగానే విశిష్ట పరిగెత్తుకుంటూ వచ్చి అయ్యో మావయ్య అంటూ వీరా వైపు చూసి ఆయన పైకి లేపు అన్నది. అయితే మన మాపే సేమ్ అదే ఏది అదే మాపే మొహంతో సురేంద్రని చూస్తున్నాడు. నిన్నే లేపు అన్నది సీరియస్గా. షూ అనుకుంటూ రెండు చేతులతో సురేంద్రని పైకి లేపి సోఫాలో పడుకోబెట్టబోతుంటే ఇక్కడ కాదు గెస్ట్ రూమ్లో అంటూ తమ బెడ్రూమ్ పక్క రూమ్ వైపు వెళ్ళింది. వీర తన డాడీని మోసుకుంటూ తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న బెడ్ మీద ఫోర్స్గా పడుకోబెట్టాడు. చిన్నగా, ఏంటి అంత ఫోర్స్గా అంటూ కోపంగా చూసింది. తర్వాత ఏసీ ఆన్ చేసి వాటర్ బాటిల్ తెచ్చి సురేంద్ర మొహాన వాటర్ చిలకరించింది. ఆయన ఇంచు కూడా కదల్లేదు. వీర తల వెనక రుద్దుకుంటూ జాన్ ఇది ఇంకో నాటకమేమో అన్నాడు సీరియస్గా. బేబీ ప్లీజ్ నువ్వు ఆపుతావా అంటూ కోపంగా చూసింది. నేను కాదు ఈ నాపాలి నాటకం అంటూ బయటకు వెళ్తుంటే ఎక్కడికి అని అడిగింది. అబ్బా ఏం చేయను, ఆయన గారి కాళ్ళు పట్టమంటావా అని అడిగాడు విసుక్కుంటూ. అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తా అంటూ వీరాకి మరో ఛాన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయింది. వీరా సురేంద్రని ఎగాదిగా చూస్తూ తన రూమ్లోకి వెళ్ళి షర్ట్ వేసుకుని వచ్చి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. సురేంద్రకి స్పృహ వస్తుంటే అలాగే చూస్తున్నాడు. కానీ ఏమాత్రం దగ్గరకు వెళ్ళలేదు. విశిష్ట వచ్చి కళ్ళు తెరుస్తున్న సురేంద్రని చూసి మావయ్య అంటూ జ్యూస్ ఫ్రూట్స్ తెచ్చిన ట్రేని వీరాని పట్టుకోమని ఆయన దగ్గరకు వెళ్ళింది. సురేంద్ర నెమ్మదిగా లేచి కూర్చున్నాడు. ముందు వీరాని చూశాడు. అంతే, ఏదో చెప్పే లోపు విశిష్ట మావయ్య ముందు జ్యూస్ తాగండి అంటూ వీరా వైపు చూసింది. మనోడు సేమ్ అదే ఏది ఆ మాపే మొహంతో జ్యూస్ తెచ్చిచ్చాడు. సురేంద్ర గ్లాస్ పట్టుకుని షివర్ అవుతుంటే విశిష్ట గ్లాస్ పట్టుకో అన్నది. వీరా గ్లాస్ పట్టుకుని విశిష్ట వైపు కొరకొర చూశాడు. డిజైనర్ పాప పిచ్చ లైట్ తీసుకుని సురేంద్ర వైపు చూస్తుంటే ఆయన మాత్రం రెప్ప వేయకుండా వీరా వైపే చూస్తున్నాడు. జ్యూస్ తాగేశాక విశిష్ట వీరాతో మీరు స్నానం చేయాలన్నారుగా వెళ్ళండి అన్నది. హమ్మయ్యా అనుకుంటూ వెళ్ళిపోయాడు వీరా. విశిష్ట వీరా వెనకే వెళ్ళి తను బాత్రూంలోకి వెళ్ళాడని కన్ఫర్మ్ చేసుకుని సురేంద్ర దగ్గరకు వచ్చి ఏంటి మావయ్య ఎలా ఉంది అని అడిగింది. సురేంద్ర ఆనందంగా బెడ్ దిగి వాడు రామ్ కదూ అంటూ వెళ్ళబోతుంటే ఆగండి మావయ్య అన్నది. లేదు, ఇంకో నిమిషం లేట్ చేయను, నా ఫోన్ ఇక్కడే మర్చిపోయి వెళ్ళా, దానికోసం వచ్చి నిజం తెలుసుకున్నాను అంటూ హాల్లోకి వెళ్ళి సోఫా దగ్గర టీపై మీద ఉన్న ఫోన్ తీసుకుని సుచిత్రకి కాల్ చేయబోయాడు. విశిష్ట వచ్చి ఫోన్ లాక్కుని సురేంద్ర చేయి పట్టుకుని బయటకు తీసుకెళ్ళింది. ఏంటి విసి? హో లోపల వాడు వింటాడనా? ఓకే ఓకే ఇటివ్వు ఫోన్ ముందు, సుచికి వెంటనే చెప్పాలి, తను రాగానే ఇద్దరం కలిసి రామ్ని దగ్గరకు తీసుకోవాలి అంటూ హ్యాపీ టీయర్స్తో చేయి చాపాడు ఫోన్ కోసం. సారీ మావయ్య, మీరు కొన్ని రోజులు ఆగాలి అన్నది సీరియస్గా. అది విని సురేంద్ర షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు విసి, ఆగటం ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. మావయ్య ప్లీజ్ ఇప్పుడు నన్ను ఏమి అడగొద్దు అన్నది. అంటే అని అడిగాడు కంగారుగా. అబ్బా మీకు ఇప్పుడు ఏం చెప్పలేను. సురేంద్ర ఎంతకి రాకపోవడంతో ఆయన కారులో ఉన్న తాతయ్య దూరం నుంచి హారన్ మోగిస్తుంటే సురేంద్ర మావయ్య అని పిలవగానే రండి నాతో అంటూ సురేంద్ర చేయి పట్టుకుని ఫాస్ట్గా కారు దగ్గరకు తీసుకెళ్ళింది విశిష్ట. తాతయ్య వీళ్ళిద్దరిని చూసి కారులో నుండి దిగాడు. సురేంద్ర చేయి ఇంటివైపు చూపిస్తూ రా రామ్ అన్నాడు కళ్ళ వెంబడి నీళ్లతో. తాతయ్య విసి వైపు చూసి చెప్పావా అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట తల అడ్డంగా ఊపుతూ నేను చెప్పలేదు తాత, మావయ్య ఆయన గుండె మీద స్వస్తిక్ గుర్తు చూశారు అన్నది. మీరందరూ ఎందుకు దాస్తున్నారు? సుచికి చెప్దామంటే విశిష్ట వద్దంటోంది, మీరైనా చెప్పండి మావయ్య అన్నాడు ఆనందంగా. వీరాకి తెలుసా విసి అని అడిగాడు కంగారుగా. లేదు తాత అంటూ సురేంద్ర వైపు చూసి, మావయ్య ఈ ఒక్కరోజు ఆగండి, రేపు మార్నింగ్ రండి, మీతో అంతా చెప్తాను, ప్లీజ్ నా మీద నమ్మకం ఉంచండి, అత్తకి ఏం చెప్పొద్దు అంటూ, తాత నువ్వు నచ్చజెప్పు, ఆయనకి డౌట్ వస్తుంది, బాయ్ అంటూ కంగారుగా లోపలికి వెళ్ళిపోయింది. సురేంద్ర కూడా లోపలికి వెళ్ళబోతుంటే నువ్వు రావయ్యా అల్లుడు అంటూ కారులోకి తోసి ఆయనే కారు స్టార్ట్ చేశాడు. మావయ్య ఆగండి, ఏం చేస్తున్నారు, ఎందుకు చెప్పొద్దంటున్నారు అంటూ కోపంగా అడిగాడు. అప్పటికే తాతయ్య కారు ఫాస్ట్ పెంచాడు. సురేంద్ర, విసి చెప్పిందిగా, ఇన్నేళ్ళు ఆగావు, ఇంకా ఒక్కరోజు ఆగలేవా? రేపు మార్నింగ్ తను ఏం చెప్తుందో విను అన్నాడు. మీకు తెలిసి కూడా ఎందుకు చెప్పలేదు ఇన్ని రోజులు అని అడిగాడు సీరియస్గా. మాకు పెళ్లి రోజే తెలుసు అన్నాడు ఆయన నింపాదిగా. వాట్, అప్పుడే తెలుసా, ఎలా అని అడిగాడు ఆశ్చర్యంగా. తాతయ్య జరిగింది చెప్పగానే మరి విసీకి అని అడిగాడు. తనకి ఒక నెల తర్వాత తెలిసింది అన్నాడు. కన్న తల్లిదండ్రులకి తప్ప అందరికీ తెలిసిందన్నమాట అంటూ నిష్ఠూరంగా చూశాడు. అందరికీ కాదు, నాకు జానుకి విసికి మాత్రమే అన్నాడు. సురేంద్ర తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. తాతయ్య ఏమీ మాట్లాడకుండా డ్రైవ్ చేస్తున్నాడు. ఇక్కడ వీర హాల్లోకి వచ్చి జాన్ అని పిలిచాడు. విశిష్ట కిచెన్లో నుండి ఇక్కడ బేబీ అన్నది. వీర తన దగ్గరకు వెళ్ళి వెళ్ళిపోయాడా అని అడిగాడు. నీకు కావాల్సింది అదేగా అంటూ సీరియస్గా ఓ లుక్ ఇచ్చి ప్లేట్లో అన్నం పెట్టి కూర్చో అన్నది. వీర చైర్లో కూర్చుని ఇన్ని ఐటమ్స్ నువ్వే చేశావా అని అడిగాడు ఆశ్చర్యంగా. మా అమ్మ బామ్మ, నేను కాదు అంటూ తన ఎదురుగా కూర్చుని తిను అన్నది. నువ్వు తిను అన్నాడు. విశిష్ట తింటూ నేను రేపు రాను బేబీ, రెస్ట్ తీసుకుంటాను అన్నది. నేను ఉండిపోతా అయితే, వీడియో కన్ఫర్మేషన్ పెట్టమని విలియమ్స్ చెప్తాలే అన్నాడు.
వద్దు, నువ్వు వెళ్ళు, నేను డాక్టర్కి చూపించుకుంటా అన్నది. ఏంటి నువ్వు వెళ్తావా? అవసరం లేదు, విలియమ్స్కి చెప్పి సిటీలోనే నెంబర్ వన్ డాక్టర్ని ఇంటికి పంపమని చెప్తా అన్నాడు. అయ్యో, నేను వెళ్ళేది స్కానింగ్కి, లోపల బేబీ ఎలా ఉందో చూస్తారు, సో మనమే వెళ్ళాలి అన్నది. అయితే సరే నేను వస్తా అన్నాడు. వద్దు బాబు, నీకు సహనం ఉండదు, కొంచెం కూడా వెయిట్ చేయవు, కాబట్టి నువ్వు ఆ మీటింగ్కి వెళ్ళు, నేను కాళీ అన్నని సుమని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాను, సరేనా అన్నది. సరే అయితే, కానీ హాస్పిటల్ ఏదైతే బాగుంటుందో విలియమ్స్ విశిష్ట మధ్యలో అందుకుని, ఏంటి ఈ మధ్య ప్రతి మాటకి ముందొకసారి విలియమ్స్ తర్వాత ఒకసారి విలియమ్స్ అంటూ తెగ ఓవర్ చేస్తున్నావు. నేను పుట్టి పెరిగిన ఊరిది, ఏ డాక్టర్ బాగా చూస్తారో నాకు బాగా తెలుసు, నువ్వు తట్టుకో అంటూ వాటర్ తాగింది. దెబ్బకి కామ్గా భోజనం చేశాడు డాన్ బాబు. ఇక్కడ విమ్ము అంకుల్ హౌస్. ఇంట్లోకి వెళ్ళగానే విక్రమ్ ఈడియట్ రాస్కెల్ అంటూ చిందులు తొక్కుతూ షూ తీసి విసిరేసి ఫోన్ కూడా విసిరేశాడు. సిద్ధు వైషు కామ్గా వెళ్ళిపోతుంటే, ఏయ్ ఆగండిద్దరు అన్నది సుచిత్ర సీరియస్గా. గౌతమికి ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడే కూర్చుంది. జాను కూడా కామ్గా సెటిల్ అయింది. ఏంటి మామ్ అని అడిగాడు సిద్ధు. అక్కడ అంత గొడవ జరుగుతుంటే మీరిద్దరూ ఏం మాట్లాడకుండా కామ్గా ఉన్నారేంటి? వాడు అన్నయ్య గొంతు పట్టుకుంటే కనీసం రియాక్ట్ కూడా అవ్వలేదు, ఏమొచ్చింది మాయరోగం అని అడిగింది కోపంగా. మామ్, మేము ఆల్రెడీ కార్ ఎక్కాం, నువ్వు తాతయ్య లోపలికి వెళ్ళారు, లోపల ఏం జరిగిందో మేము చూడలేదు కదా అన్నాడు. ఏం జరిగిందా? వాడు అన్నయ్య గొంతు పట్టుకుని పిసికేశాడు, కొంచెముంటే చంపేసేవాడు, లాగిపెట్టి ఒక్కటి పీకా అంతే, దెబ్బకు టర్రెత్తి వదిలేశాడు అన్నది. వాట్ డాడ్ని అంటూ ఆశ్చర్యంగా చూసింది వైషు. అసలు తప్పు మీదే మామ్, వీరా బ్రౌని గెలికింది మీరు. నాకైతే తను అడిగిన దాంట్లో తప్పు కనపడలేదు, విశిష్ట మీద ప్రేమ కనిపించింది. అండ్ మామ అంటూ విమ్ము వైపు చూసి, పెళ్లిలో వీరాకి ఇప్పుడు ఉన్న వీరాకి ఎంత చేంజ్ వచ్చిందో మీరు అబ్జర్వ్ చేయడం లేదు, తను చాలా మారాడు విశిష్ట వల్లే అన్నాడు సీరియస్గా. విమ్ము అంకుల్ సుచి ఆంటీకి షాక్. డాడ్, మీ గొంతు పట్టుకోవడం బావగారి తప్పే కాదనను, బట్ అక్క కోసమైనా మీరు ఆగాలి కదా, మీ బిడ్డనిచ్చే అంటే ఎవరికైనా కోపం వస్తుంది అంటూ గౌతమితో, మామ్ పిచ్చ నిద్రొస్తుంది, నాకేమి వద్దు, గుడ్ నైట్ అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అవును మమ్మీ, రెడిక్యులస్ కాకపోతే వాళ్ళ బేబీని అడగటం ఏంటి అంటూ వైషు వెనకే వెళ్ళాడు సిద్ధు. గౌతమి మెల్లగా లేచి వెళ్ళింది. అంతా చూస్తున్న జాను, ఒక్క విషయం చెప్పు విమ్ము, నువ్వు ఏనాడు నీ కూతుళ్ళని దగ్గరకు తీసుకున్నది లేదు. వాళ్ళకి ఏం కావాలన్నా వాళ్ళ అమ్మను అత్తను అడిగేవారు, ఒక్క రోజు కూడా నిన్ను అడిగేవారు కాదు. నీ కూతుళ్ళనే క్రమశిక్షణ పేరుతో ప్రేమ పంచకుండా పెంచావు, మరి విశిష్ట బిడ్డని ఎలా అడిగావు? ఇక్కడ ముమ్మాటికి తప్పు నీదే అంటూ సుచిత్ర వైపు చూసి, వీరాన్ని బ్యాడ్ లక్ అని ఎందుకన్నావు? వాడేమైనా నీ ఇంటికి వచ్చి మీ అందరితో గొడవ పెట్టుకున్నాడా? లేదుగా, నువ్వే వెళ్ళావు తన ఇంటికి. వెళ్ళిన దానివి పని చూసుకుని రావడం పోయి నోటికి పని చెప్పావు.
అంతటితో వదిలేశావా? చెంప మీద కొట్టావు. తప్పులన్నీ మీ అన్నా చెల్లెలు చేసి వీరాని అనడం బాగోలేదు అంటూ విసవిసా వెళ్ళిపోయింది. సుచిత్ర, విమ్ము అంకుల్ ఒకరినొకరు చూసుకుని కామ్గా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. విమ్ము అంకుల్ హౌస్కి దగ్గరగా వస్తుండగా, మావయ్య గారు ఇక్కడ ఆపండి, నేను దిగుతాను అన్నాడు సురేందర్. పర్లేదు అల్లుడు, ఇంటి దగ్గర దిగొచ్చు, నడవాలనుకుంటే డిన్నర్ అయ్యాక టెర్రస్ మీద నడు అన్నాడు. సురేందర్ ఎగాదిగా చూసి రామ్ని చూసి కూడా ఏం తెలియనట్లు సుచిత్ర ముందు నేను యాక్ట్ చేయలేను, ఆపండి అన్నాడు వాయిస్ పెంచి. అరే నువ్వు యాక్ట్ చేయడం లేదు, కానీ నిజమైతే దాస్తున్నాగా, అది కావాలని చేయడం లేదు, పరిస్థితి అలా వచ్చింది అంటూ కారు సైడ్ కాపి, ఒక్కటి గుర్తుపెట్టుకో సురేందర్, వీరా రామ్ అయ్యుండొచ్చు, కానీ రామ్లో మీరు ఉండాలనుకున్న క్వాలిటీస్ మాత్రం లేవు. విశిష్ట అందుకోసమే ఎంతో కష్టపడుతోంది, అది అర్థం చేసుకోండి. నువ్వు ఇలా ఆవేశపడటం బాగోలేదు. ఎన్నోసార్లు అనుకున్నా నీకున్న సహనంలో సగమైన విమ్ముగాడికుంటే బాగుండు అని అంటూ కారు స్టార్ట్ చేశాడు. కారు దిగి ఇంట్లోకి వెళ్ళేసరికి విపరీతమైన నిశ్శబ్దం చూసి, గౌతమి కాస్త మంచినీళ్ళు తీసుకొచ్చి పెట్టు తల్లి అంటూ కేక వేశాడు. సురేందర్ కామ్గా సుచిత్ర దగ్గరికి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి సుచిత్ర కోపంతో అటు ఇటు తిరుగుతోంది. సురేంద్రకి చాలా ఆతృతగా ఉంది, నోటి దాకా వస్తోంది, ఆగలేకపోతున్నాడు. అలాని విశిష్ట చెప్పింది గుర్తొచ్చి చెప్పలేకపోతున్నాడు. కళ్ళ వెంబడి నీళ్లు మాత్రం తిరుగుతూనే ఉన్నాయి. తుడుచుకుంటూ టవల్ తీసుకుని సీరియస్గా బాత్రూం వైపు వెళ్తుంటే అది చూసి సుచిత్ర, వచ్చారా, ఏంటి ఇంతసేపు అని అడిగింది సీరియస్గా. లేటేమీ అవ్వలేదు కదా అంటూ వెళ్ళిపోయాడు. పది నిమిషాల తర్వాత వచ్చి కామ్గా బెడ్ మీద పడుకున్నాడు. చూడు సూరి, అమ్మ, సిద్ధు, వైషు అందరూ ఆ వీర వైపే మాట్లాడుతున్నారు. నాకు వాడిని చూస్తేనే కంపరంగా ఉంటుంది అన్నదో లేదు. సుచి, కంట్రోల్ your tongue అంటూ కోపంగా పైకి లేచాడు. అంతే సుచి ఆంటీ షాక్. ఏమైంది సూరి, ఎందుకు అంత కోపం అని అడిగింది కంగారుగా. ఏం లేదు, అక్కడ జరిగిన గొడవ చాలదా, మళ్ళీ మొదలు పెట్టావు, ఇక్కడితో వదిలే సుచి ప్లీజ్ అంటూ తన చెయ్యి పట్టుకుని ప్రెస్ చేసి వదిలేసి పడుకున్నాడు. సుచిత్రకి ఏం అర్థం కావడం లేదు. ఏమైంది వీళ్ళందరికీ, ఎందుకు ఆ వీరాని అంతలా ఇష్టపడుతున్నారు అనుకుంది. రామ్ నువ్వేనా? ప్రపంచంలో ఏ తండ్రికి ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు. కన్న కొడుకుని కళ్ళ ఎదుటే పెట్టుకుని దగ్గరకు తీసుకోలేక, భార్యకి చెప్పలేక ఏమి చేతకాని వాడిలా ఉండిపోయాను అనుకుంటూ బాధపడ్డాడు సురేందర్. నెక్స్ట్ డే మార్నింగ్ కాళీ, సుమ తెల్లవారుజామున ఫోర్ థర్టీ కల్లా వచ్చేశారు. కాళీ చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళు, జాన్ నువ్వు మాత్రం డ్రైవ్ చేయొద్దు, నాకు ఫోన్ చేయి సరేనా అంటూ వెళ్ళిపోయాడు వీరా. వీరా వైపే ఆశ్చర్యంగా చూస్తున్న సుమతో ఏంటి అలా చూస్తున్నావు అని అడిగింది విశిష్ట.
అది కాదక్కా, రాత్రి అంత కోపంగా చూసిన బావగారు నీ మీద ఇంత ప్రేమ అంటూ ఆశ్చర్యపోయింది. మరదే వీరా అంటే, వాడు విశిష్టతో మాత్రమే ప్రేమగా ఉంటాడు, ఇంకెవరిని దగ్గరకు రానివ్వడు అంటూ నవ్వాడు కాళీ. సరే నేను వెళ్ళి కిచెన్ క్లీన్ చేసి మనకి కాఫీ తీసుకొస్తా అంటూ వెళ్ళబోతుంటే, అక్క నువ్వాగు నేను వెళ్తాను అంటూ కాళీ వైపు చూసి, ఇదిగో ఇప్పుడే చెప్తున్నా అన్నాయి, విసి అక్క డెలివరీ అయ్యే వరకు నేను ఈడ్నే ఉంటా అంటూ వెళ్ళింది. సరే నువ్వు కాసేపు నిద్రపో విసి అన్నాడు కాళీ. నిద్ర అది ఇప్పుడు, అప్పుడే నా దగ్గరకు రాదేమో అన్నది దిగులుగా. ఏమైంది బంగారం అని అడిగాడు కంగారుగా. మావయ్యకు మా ఆయనే రామని తెలిసిపోయింది అంటూ సోఫాలో కూర్చుంది. ఏంటి సురేంద్ర సార్కి నిజం తెలిసిందా అని అడిగాడు ఆశ్చర్యంగా. హా అన్నయ్య, రాత్రి మీరంతా వెళ్ళాక వచ్చారు, ఆయన గుండె మీద స్వస్తిక్ గుర్తు చూసి అంటూ జరిగింది చెప్పింది. అంటే ఆయన ఇవాళ వస్తారా అని అడిగాడు ఆశ్చర్యంగా. అవును, రాత్రి అత్తకు చెప్పొద్దని మరీ మరీ చెప్పా, కానీ ఇవాళ ఏం చెప్పినా ఆయన ఆగడు, నాకు టెన్షన్ పెరిగిపోతుంది అన్నది నీరసంగా. అయ్యో నువ్వు ఈ టైంలో అంత టెన్షన్ తీసుకోకు విసి, పోనీ చెప్పు నువ్వు, ఏమవుతుంది అన్నాడు. చెప్పడం సమస్య కాదు, చెప్పిన తర్వాత ఆయన మాఫియా అని చెప్పాలి. ఒకవేళ నేను చెప్పకపోయినా తెలుస్తుంది, ఎందుకంటే మీ ఫ్రెండ్ ఏమీ ఆగడు, తాను అనుకున్నది చేస్తాడు కాబట్టి. అలా తెలిస్తే వాళ్ళు ఏమైపోతారో అనే భయం. తాతయ్య నిన్న తట్టుకోలేక కింద పడిపోయాడు అన్నది. షో, పెద్ద సమస్య వచ్చి పడింది, ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు కంగారుగా. ఏమో అన్నా, నాకేం అర్థం కావడం లేదు అంటూ లేచి అటు ఇటు తిరుగుతుంటే, పోనీ నువ్వే వీరాకి అంతా చెప్పేయ్, ఈలోపు సురేంద్ర సార్ని కూడా మీ అత్తకి సిద్ధుకి నిజం చెప్పమందాం, వాళ్ళే చూసుకుంటారు అన్నాడు. ఉప్మా చేయి అన్నంత ఈజీగా చెప్పావు, ఆయన గురించి నీకు తెలుసుగా, ఎవరి కోసం ఆగడని అన్నది. అదే చెప్తున్నా, విషయం ఇది అని వాళ్ళకి చెప్పు, అందరం కలిసి ఆలోచిస్తే వీరాని వెళ్లకుండా ఆపుదాం అన్నాడు. అంటే అది నీకు విషయం చెప్పాలి, ఆయన దుబాయ్ వెళ్ళడానికి నేను ఒప్పుకున్నాను అన్నది నిదానంగా. కాలి ఆశ్చర్యంగా చూసి, ఒప్పుకున్నావా? నీకేమైనా పిచ్చా బంగారం, తెలిసి తెలిసి రిస్క్ వైపు పంపుతావా అని అడిగాడు. ఆయన నా కోసం ఎంతో చేశారు, నేను ఏమాత్రం చేయకపోతే ఎలా అని అడిగింది. కాలి దండం పెట్టి, మీరిద్దరూ నిజంగా ఉండాల్సిన వాళ్ళే అన్నాడు. విశిష్ట మొహం చిన్నబుచ్చుకుని, రేపు నీకు పెళ్ళయ్యాక తెలుస్తుంది అన్నది. ఏమి తెలియడమో ఏంటో తల్లో, వాడితో చేరి నువ్వు లేడీ డాన్ అయ్యావు అన్నాడు. విశిష్ట ఏదో చెప్పబోతుంటే సుమ కాఫీ తీసుకుని వచ్చింది. ఇద్దరు సైలెంట్గా కాఫీ తాగారు.
ఈలోపు విశిష్ట ఫోన్ మోగుతుంటే లేచి బెడ్రూమ్లోకి వెళ్ళింది. వీరా నుంచి ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటో అని అడిగింది. ఎలా ఉన్నారో అని ఫోన్ చేశా అన్నాడు. ఉన్నారా? ఎవరు? నేను ఖాళీ అన్ననా అని అడిగింది. హొయలు తగ్గించు జాన్, నీ గురించి నా బేబీ గురించి అడిగాను. అబ్బో నీ బేబీ, అది రాకముందే ఇలా ఉన్నావు, వచ్చాక ఎలా ఉంటావో. మేమంతా డాన్ డాడీ కూతురికి ప్రేమతో అనే సినిమా చూడాలేమో అన్నది. ఆ అదంతా మేమిద్దరం చూసుకుంటాం, నువ్వు మా ఇద్దరిని చూసుకో అన్నాడు. అబ్బో అంటూ నవ్వింది విశిష్ట. నిజంగా జాన్ చాలా చాలా సంతోషంగా ఉంది. నాకంటూ ఎవరూ లేరు అనుకున్నా, నువ్వు ఇంకా మన బేబీ. ఈ ఒక్కరోజు వదిలే, రేపటి నుంచి చూడు నిన్ను నిమిషం కూడా వదలను అన్నాడు. సరే మరి ఉండనా అన్నది. ఓకే కానీ జాగ్రత్త జాన్, హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పుడు నువ్వు మాత్రం కార్ డ్రైవ్ చేయకు అంటూ కాల్ కట్ చేశాడు. వీరానే రామ్ అని తెలుసుకున్న సురేంద్ర విశిష్ట దగ్గరికి వచ్చి ఏం చెప్పబోతాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.